నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం భగవానుడు ఆనందబంతే ఉన్నప్పుడు చెప్పినటువంటి కొన్ని సూత్రాలు చెప్పుకుంటూ ఉన్నాము. ఈరోజు కూడా ఒక రెండు సూత్రాలు చెప్పుకుందాం. ఒకానొక సమయంలో భగవానుడు అనాథ పిండుకుని జేతవన ఆరామంలో ధర్మ విహారం చేస్తూ ఉన్నాడు. అప్పుడు భిక్షువులారా, నేను ఇంతకుముందు అధోభాగ్య సంయోజనాల గురించి చెప్పిన ధర్మోపదేశం మీకు గుర్తు ఉందా అని అడుగుతాడు. అప్పుడు భగవానుడు అలా అడిగిన మీదట మాలిక్యపుత్రుడు అనే ఒక భిక్షువు అవును బంతే, గుర్తుంది అని చెప్తాడు. భగవానుడు వాటిని వివరించమని అడిగిన మీదట మాలిక్యపుత్రుడు ఈ అధోభాగ్య సంయోజనాల గురించి వివరించాడు. అధోభాగ్య సంయోజన సంయోజనాలు అంటే బంధాలు, అధోభాగ్య అంటే ఈ అధోలోకాలకి లేకపోతే క్రింద లోకాలకు తీసుకెళ్ళే, అంటే ఒక వ్యక్తిని కిందికి తోసేసే సంయో బంధనాలు అని చెప్పుకోవచ్చు. కానీ వాటిని సరిగ్గా సమాధానం ఇవ్వలేకపోతాడు. దానిలో యథార్థత లోపించింది. అప్పుడు ఆనందుడు భగవానుడితో ఇలా పలికాడు, బంతే భగవాన్, ఇది మంచి తరుణం, సుగత, ఇదే మంచి సమయం. భగవానుడు ఈ అధోభాగ్య సంయోజనాల గురించి ఉపదేశిస్తాడు. భిక్షువులు విని వాటిని గుర్తుంచుకుంటారు, ధారణ చేస్తారు, నేర్చుకుంటారు అని చెప్తాడు. అయితే ఆనంద, మనసు పెట్టి సావధానంగా విను, మంచిది బంతే అని ఆనందుడు కూడా బదులు పలికాడు. భగవానుడు ఇలా చెప్పాడు, ఆనంద, అరియజనుల దర్శనాన్ని, ఇక్కడ కొన్ని చోట్ల ఆర్య ఆర్య అనే పదం వస్తుంది కదా, ఈ ఆర్య అన్నది శ్రేష్టమైన లేకపోతే ఉత్తమమైన అనే దానికి ఉపయోగించే పదం అన్నమాట. పూర్వకాలంలో ఉండే ఆర్యులు అని కాదు ఇక్కడ, ఆర్య అంటే శ్రేష్టమైన లేకపోతే ఉత్తమమైనది అని అర్థం. ఈ ఆర్యజనుల దర్శనాన్ని పొందని అజ్ఞాని సత్కాయ దృష్టితో నిండిన చిత్తంతో విహరిస్తూ ఉంటాడు. ఉత్పన్నమైన ఆ సత్కాయ దృష్టి వలన అతడు విముక్తికి సరైన దారి తెలుసుకోలేడు. దృఢతరమైన అతని సత్కాయ దృష్టి అధోభాగ్య సంయోజనమవుతుంది.
అంటే ఒక అడ్డంకి బంధనం మెయిన్గా ఏంటంటే సత్కాయ దృష్టి, నేను నాది అనే దృష్టి. ఈ శరీరాన్ని నేను నాదిగా భావిస్తాడు, శాశ్వతమైనదిగా భావిస్తాడు. అదే సత్కాయ దృష్టి. సో ఇది మొదటి అధోభాగ్యం అన్నమాట. ఇంకా ఆనంద, అరియజనుల దర్శనాన్ని పొందని అజ్ఞాని, అంటే అర్హంతుల దర్శనం లేకపోతే బుద్ధులు లేకపోతే బుద్ధుని శిష్యులు వాళ్ళ దర్శనాన్ని పొందని అజ్ఞాని విచికిత్సతో నిండిన చిత్తంతో విహరిస్తూ ఉంటాడు. విచికిత్స అంటే ధర్మం పట్ల, బుద్ధుని పట్ల, సంఘం పట్ల సందేహాలు కలిగి ఉండటం. అటువంటి సందేహాలతో అంటే విచికిత్స అంటారు దాన్ని. దాని అటువంటి చిత్తంతో విహరిస్తూ ఉంటాడు. ఉత్పన్నమైన ఆ విచికిత్స వలన అతడు విముక్తికి సరైన దారి తెలుసుకోలేడు. దృఢతరమైన అతని విచికిత్స అధోభాగ్య సంయోజనమవుతుంది. అంటే కిందికి తీసుకెళ్లేది ఇది కూడా ఒక కారణం అన్నమాట. ఇదే విధంగా శీలవత పరామర్శ అంటే ఏదైనా ఒక ప్రత్యేకమైన శీలాన్ని పాటిస్తే నిబ్బాణాన్ని పొందుతాము, లేకపోతే శీల వ్రతాల వల్ల మా మనసు పరిశుద్ధి అవుతుంది అని ఒక నమ్మకం అన్నమాట. ఇటువంటి శీల వ్రత పరామర్శ అంటే అది కూడా ఒక బంధనం కింద మారిపోతుంది. ఇంకా కామఛంద అంటే ఇంద్రియ సుఖాలు పొందాలని కోరిక. వ్యాపాదం, వ్యాపాదం అంటే ద్వేష చింతన, ద్రోహ చింతన అని చెప్పుకోవచ్చు. అలా ఈ ఐదుటితో నిండిన చిత్తంతో మొదటిది సత్కాయ దృష్టి, విచికిత్స, శీలవత పరామర్శ, కామఛంద, ఇంకా వ్యాపాద. ఈ ఐదు సంయోజనాలు అధోభాగ్య సంయోజనాలు. ఇంకొక ఐదు కూడా ఉంటాయి, బట్ ఈ ఐదు మెయిన్ అనమాట. సో వీటిలో మొదటి మూడు కనుక పోయాయి అనుకో, అంటే సత్కాయ దృష్టి, విచికిత్స, శీలవత పరామర్శ, అతడు శ్రోతాపన్న స్థితి పొందినవాడు అని అర్థం. అంటే అతడు ఇంకా అధోలోకాలకే తీసుకెళ్లే జన్మల్లో పుట్టడు. కనీసంలో కనీసం ఏడు జన్మల్లో అతడు అర్హంతుడవుతాడు. అది గ్యారంటీ అనమాట. అంటే శ్రోతాపన్న అంటే శ్రోతకు శ్రోతంలో పడినవాడు, లేకపోతే శ్రోతంకి ఎదురీడేవాడు అని కూడా చెప్పుకోవచ్చు. అంటే నదిలో కానీ లేకపోతే ఒక ప్రవాహంలో నీరు ఏమవుతుంది, ముందుకే వెళ్తుంది. కానీ ఈ శ్రోతంలో పడినవాడు అంటే వెనక్కి వెళ్ళడం, అంటే ఈ నదికి ఎదురుగా ఈదుతున్నవాడు అని అర్థం.
సో అతడు ఇంకా కింది జన్మలకు వెళ్ళడు. కనీసంలో కనీసం లాస్ట్ ఏడు జన్మలు అనమాట శ్రోతపన్న స్థితి. ఒకవేళ లేకపోతే అంతకన్నా తక్కువ జన్మల్లో కూడా అతడు నిబ్బానాన్ని పొందవచ్చు. తర్వాత రెండు వ్యాపాదము, కామఛందం. ఇవి కొంతవరకు అంటే పూర్తిగా కాకుండా కొంతవరకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ మనసు నుంచి తొలగిపోయిందంటే అటువంటి వ్యక్తిని సకదాగామి అంటారు. సకదాగామి అంటే వాళ్ళలో ఈ టెంపరీగా ఈ కామఛంద ఇంకా ఈ వ్యాపాద పోతాయి. అయితే వాళ్ళు కనీసంలో కనీసం ఇంకొక మానవ జన్మ దొరుకుతుంది. ఆ తర్వాత నిబ్బానాన్ని పొందుతారు ఆ జన్మలో కానీ ఆ తర్వాత ఇంకా అదే ఆఖరిది ఒక మానవులో మానవ జన్మలో పొందడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఇవి పూర్తిగా పోయాయి, కామఛంద ఇంకా వ్యాపాదం పూర్తిగా తొలగిపోతే ఆ వ్యక్తి అనాగామి స్థితిని పొందాడు అని చెప్పుకోవచ్చు. అతడు ఒకవేళ పూర్తి అర్హంత స్థితిని అదే జన్మలో పొందలేకపోతే ఊర్ధ్వలోకాల్లో జన్మించి కొన్ని ఈ బ్రహ్మలోకాలు ఉంటాయన్నమాట, వాటిల్లో జన్మించి అక్కడి నుంచే అతను నిబ్బానాన్ని పొందుతాడనమాట. సో అంచేత ఈ ఐదింటిని చక్కగా అర్థం చేసుకోవాలి. మనం పోగొట్టుకోవాల్సిన బంధాలు ఏంటి అనేది మొదట తెలుసుకోవాలి. అప్పుడే వాటిపైన వర్క్ చేయగలుగుతాం. ఇంకా ఇదే విధంగా శీలవత పరామర్శ, కామఛందం, వ్యాపాదాలతో నిండిన చిత్తంతో అజ్ఞాని విహరిస్తూ ఉంటాడు. ఉత్పన్నమైన శీలవత పరామర్శ, కామఛందం, వ్యాపాదాల వలన అతడు విముక్తికి సరైన దారి తెలుసుకోలేడు. దృఢతరమైన అతని శీలవత పరామర్శ ఇంకా కామఛంద వ్యాపాదాలు ఈ అధోభాగ్య సంయోజనాలు అవుతాయి. కానీ భగవానుడు వివరించాడు ఈ విషయాన్ని. ఇంకా ఆ తర్వాత అర్య దర్శనం వలన, అంటే అర్యులను దర్శించడం వలన అభిజ్ఞల కొరకు, అర్య ధర్మంతో పరిచితుల కొరకు, అర్య ధర్మాల్లో శిక్షణ పొందడం కొరకు భగవానుడు అధోభాగ్య సంయోజనాల నుండి బయటపడే మార్గాన్ని ఉపదేశించాడు. ఆనంద, ఈ ఐదు అధోభాగ్య సంయోజనాలను నాశనం చేసే మార్గం ఏది? పటిపదం ఏది? ఆనంద, భిక్షువులు కామభోగాల నుండి, అకుశల ధర్మాల నుండి దూరంగా ఉంటూ వితర్క, విచార, వివేకంతో కూడిన ప్రీతితో సకాలంలో సరైన సాధనను ఆరంభిస్తూ ప్రథమ ధ్యానంలో విహరిస్తాడు. అతడు రూపం, వేదన, సంజ్ఞ, సంకార, విజ్ఞానం సంబంధం గల ధర్మాలను అనిత్యమైనవిగా, అంటే మొదట సమాధిని అభ్యాసం చేసి ఆ తర్వాత విపశ్యన మీదకి, విపశ్యన అంటే ఈ నామరూపాల మీద ఎగ్జామిన్ చేయటం అన్నమాట. వీటిని అనిత్యమైనవిగా, ఇంకా దుఃఖకరమైనవిగా, శూన్యమైనవిగా, అనాత్మకమైనవిగా అనుభూతి పరంగా తెలుసుకుంటాడు. అతడు అకుశల ధర్మాలను చిత్తంతో నివారించుకుంటూ నిబ్బాన పదం వైపుకి మనసుని ఏకాగ్రం చేస్తాడు. అతడు అమృత పదంలో స్థితమై ఆశ్రవ క్షయాన్ని, అంటే ఆశ్రవక్షయ అని కూడా అంటారు, ఈ ఆశ్రవాల క్షయాన్ని ప్రాప్తించుకుంటాడు. ఒకవేళ అతడు పూర్తిగా ఆశ్రవ క్షయాన్ని ప్రాప్తించుకునిచో అధోభాగ్య సంయోజనాలను మాత్రం నాశనం చేస్తూ, అంటే ఒకవేళ పూర్తి నిబ్బానాన్ని పొందకపోతే గనక ఈ ఐదు అధోభాగ్య వాటిని నాశనం చేస్తూ ఏ దేవలోకంలోనూ జన్మను తీసుకుంటాడు. అక్కడ మళ్ళీ ఈ విపశ్యన చేస్తూ నిబ్బానాన్ని ప్రాప్తించుకుంటాడు. ఆనంద, ఇది కూడా అధోభాగ్య సంయోజనాల వినాశనానికి మార్గమే. ఇంకా ఆనంద, భిక్షువు ఈ సమాధి స్థితుల్ని పొంది, అంటే ఎనిమిది ధ్యాన సమాధులు, రెండో మొదటి ధ్యాన స్థితి, రెండు, మూడు, నాలుగు, అదేవిధంగా ఆకాశనంతాయతన, విజ్ఞానంతాయతన, ఆకించనాయతన, నైవ సంజ్ఞ నా సంజ్ఞాయతన ప్రాప్తించుకొని విహరిస్తాడు. ఇది కూడా ఆనంద అధోభాగ్య సంయోజనాల వినాశనానికి మార్గమే. కానీ ఈ ఒక్క సమాధి స్థితే సరిపోదు, దాంతోపాటు విపశ్యన కూడా చాలా ముఖ్యమే మలినాలను తొలగించుకోవడానికి. సో ఇలా ఈ అధోభాగ్య సంయోజనాలు పోగొట్టుకోవడానికి మార్గాన్ని భగవానుడు ఈ సూత్రంలో చెప్తాడు. ఇది విన్న తర్వాత ఆనందుడు భగవానుడు మాటలకి అభినందించి సాధు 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 అని మూడుసార్లు చెప్తాడు. ఇంకొక సూత్రం చెప్పుకుందాం. ఒకానొక సమయంలో భగవానుడు అనాథ పిండికుడి జేతవన ఆరామంలో ధర్మ విహారం చేస్తూ ఉన్నాడు. అప్పుడు పంచంగ స్థపతికి ఉదాయ భిక్షువుకి, అంటే ఉదాయ భిక్షువుకి మధ్య ఒక వివాదం జరిగింది. స్థపతి అంటే నిర్మాణాలు చేసే వ్యక్తిని స్థపతి అంటారు. మామూలుగా విహారాల నిర్మాణం లేకపోతే పెద్ద పెద్ద కట్టడాలు చేస్తారు కదా, అటువంటి వ్యక్తిని స్థపతి అని పిలుస్తారు. ఇంకా ఒక ఉదాయ భిక్షువు, వీళ్ళిద్దరి మధ్య ఒక వివాదం చెలరేగింది. అది భగవానుడు ఎన్ని రకాల వేదనలను తెలియపరిచాడు అని.
ఒకడేమో మూడు రకాలు అని, అవి సుఖకరమైనవి, దుఃఖకరమైనవి, అసుఖ అదుఃఖకరమైనవి. మరి రెండో వ్యక్తి ఏమో రెండు రకాలే అని, అవి సుఖకరమైనవి, దుఃఖకరమైన వేదనలు అని. అయితే ఈ ఉదాయి భిక్షువు ఇంకా ఈ స్థపతుల వాదనలు విని ఆనందుడు భగవాను వద్దకు వెళ్ళాడు. ఇద్దరి మాటలను భగవానునికి వినిపించాడు. అప్పుడు భగవానుడు ఆనందునితో ఇలా అంటాడు, ఆనంద, ఈ పంచంగ స్థపతి ఇంకా ఉదాయి చెప్పింది సరైందేనా అంటే సరైందా కూడా తన అనుమానం తెలపలేదు. అంటే సరైందా కాదా అని కూడా తను చెప్పలేదు. అలాగే బుధాయి కూడా ఈ స్థపతి చెప్పింది సరైంది అని కూడా తన ఆమోదం తెలపలేదు. ఇద్దరు దానికి ఏది కరెక్ట్ అని కూడా చెప్పలేదు. అయితే ఇలా అంటాడు, ఆనంద, ఒక అర్థంతో నేను వేదనలు రెండు రకాలుగా చెప్పాను. ఇంకా మూడు రకాలు అని, ఐదు రకాలు అని, ఆరు రకాలు అని, పద్దెనిమిది రకాలు అని, ముప్పై ఆరు రకాలు అని, వన్ నాట్ ఎయిట్ రకాలు అంటే నూట ఎనిమిది రకాలని కూడా తెలిపాను. ఈ విధంగా ఆనంద, విశేషమైన అర్థం వల్ల, ఉద్దేశాల వల్ల వేరువేరుగా తెలుపబడినవి. అలాంటి విశేష అర్థంతో కూడిన ధర్మాన్ని ఒకరు చెప్పింది మరొకరు స్వీకరించకపోతే, ఆమోదం తెలుపుకోకపోతే కలహానికి, వివాదానికి పూనుకున్నారని ఆశించక తప్పదు. ఒకరికొకరు ఈ పై పైన గ్రంథ అంటే శాస్త్ర జ్ఞానంతో, అంటే బుద్ధిపూర్వకమైన జ్ఞానంతో విభేదిస్తారు. నేను చెప్పిందే కరెక్టు, నేను చెప్పిందే కరెక్టు అని. కానీ ధర్మ సుభాషితాలను స్వీకరించిన వారు, మననం చేసుకున్నవారు ఒకరికొకరు అనుమోదన తెలుపుకుంటూ వివాదం లేకుండా ఒక్క మాటపై ఉంటారు. పాలలో నీరు కలిపినట్టు కలిసిపోతారు. ఒకరికొకరు ప్రేమపూర్వ అంటే ప్రేమపూరిత నేత్రాలతో చూసుకుంటారు. మాటలలో మైత్రిని కొమ్ము జోడిస్తారు. ఒకరికొకరు తమ సమ్మతిని తెలుపుకుంటూ విహరిస్తారు. ఆ తర్వాత భగవానుడు ఇలా స్పష్టం చేశారు. పంచకామ గుణాలను ఆశ్రయించడం వలన ఏ సుఖం ఉత్పన్నమవుతుందో, ఏ సౌమనస్యం అంటే మానసిక తృప్తి, సంతోషం అంటారు, ఏ సౌమనస్యం ఉత్పన్నమవుతుందో దానిని కామసుఖమని అంటారు. ఏ విధంగానైతే ప్రథమ ధ్యానంలో, ద్వితీయ ధ్యానంలో, తృతీయ ధ్యానంలో, ఇంకా చతుర్థ జ్ఞానంలో దొరుకుతుందో, అలాగే ఇలాంటి కామసుఖాలను మించిన సుఖం తర్వాత అంటే సుఖం తర్వాత తర్వాత మరొకటి కూడా దొరుకుతుంది. అది ధ్యానంలో మాత్రమే. ఇంకా ఆకాశనంత ఆయన, విజ్ఞానంత ఆయతన, ఆకించనంత ఆయతన, నవసన్య నాసన్య ఆయతన ధ్యానాల్లో కూడా సుఖం జరుగుతుంది. వీటన్నిటిని అతిక్రమించి సన్య వేదన నిరోధ పదాన్ని ప్రాప్తించుకొని విహరించడం జరుగుతుంది అని దీంట్లో చెప్తారు. దీంట్లో ముఖ్యంగా చెప్పిన విషయం ఏంటంటే, ఈ బుద్ధిపూర్వకమైన సిద్ధాంతాలని పట్టుకొని నేను చెప్పిందే కరెక్టు, నేను చెప్పిందే కరెక్టు అని కలహించుకుంటూ ఉంటే ఏం ఉపయోగం లేదు. భగవానుడు చెప్పిన ధర్మాన్ని దాన్ని వారి జీవితంలో ఆచరించాలి. ఆ ఫలితాలను పొందుతున్నారా లేదా అని ప్రత్యక్షంగా చూసుకొని, ఓకే నేను దీన్ని చేయడం ద్వారా, అంటే ఈ సాధన చేయడం ద్వారా దీన్ని పొందాను, ఇది నా అనుభూతి, నా ప్రత్యక్షంగా తెలుసుకున్న విషయం అని ఒకరికొకరు అంటే ఎవరికి వాళ్ళు పరీక్షించుకోవాలి. ఆ తర్వాత ఇంకొకరు చెప్పిన దాన్ని కూడా అంటే కొన్ని విషయాలను అంగీకరించాలి. ధమ్మానికి తప్పుగా ఉన్న విషయాలను అంగీకరించకుండా దీంట్లో తప్పు ఉంది అని చెప్తూ వాళ్ళతో కలహించుకోకుండా కేవలం తన సాధన పైన దృష్టి పెట్టి ఒకరికొకరు గౌరవం ఇచ్చుకుంటూ ఇంకా ఈ పంచకామ సుఖాల కన్నా ఈ ధ్యానంలో దొరికే సుఖం వాటికన్నా ఎక్కువ తృప్తినిస్తుంది. కానీ ఈ ధ్యాన సుఖాలకు కూడా అంటిపెట్టుకోకుండా ఈ నామరూపాల విశ్లేషణ చేస్తూ మార్గఫలాలను పొంది పూర్తిగా ఈ చిత్త మలినాలను తీసేసి నిబ్బానాన్ని పొందడమే అంతిమ లక్ష్యం. సో ఈ పై పైన దొరికే ఇంద్రియ సుఖాల కన్నా ధ్యానంలో దొరికే సుఖాలు అవి ఇంకా ఉత్తమమైనవి అన్నమాట. సో ఇది ఈరోజు ప్రవచనం. మిగిలిన రేపు చెప్పుకుందాం.